Hello, welcome to A B P Desam. Andhra Pradesh speaker కార్యాలయం వద్ద ఈరోజు కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీకి మద్దతుగా నిలుస్తున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అటు TDP ఇటు వైసీపీ రెండు కూడా కంప్లైంట్ చేశాయి స్పీకర్కి. స్పీకర్ ఆ ఎమ్మెల్యేలు తన ముందు హాజరు కావాలంటే ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. మొత్తం తొమ్మిదిగురు ఎమ్మెల్యేలు, రెబల్ ఎమ్మెల్యేలు అనొచ్చు లేదా అసమ్మతి ఎమ్మెల్యేలు అనొచ్చు, వీళ్ళందరూ కూడా తన ముందు హాజరు కావాలని ఆయన నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయా ఎమ్మెల్యేలకి ఈరోజు డెడ్ లైన్గా ఉంది. మరి ఈరోజు వాళ్ళు అందరూ అటెండ్ అవుతారో లేదో చూడాల్సి ఉంది. ముఖ్యంగా TDP కి సంబంధించి TDP లో గెలిచి ఇప్పుడు వైసీపీకి మద్దతుగా నిలుస్తున్న గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi, అలాగే వైజాగ్కి సంబంధించి వాసుపల్లి గణేష్, కరణం బలరాం, మద్దాలగిరి ఈ గుంటూరుకు సంబంధించి ఈ ఎమ్మెల్యేలు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అయినా వీళ్ళందరూ కూడా TDP లో గెలిచి వైసీపీకి మద్దతుగా నిలుస్తున్నారు. వైసీపీ అధికార కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వీళ్ళపై యాక్షన్ తీసుకోవాలని TDP అయితే స్పీకర్ను కోరింది. కాబట్టి వీళ్ళందరూ కూడా రావాలి తన ముందని స్పీకర్ కార్యాలయం నుంచి నోటీస్ అయితే వెళ్ళింది. ఇక అదే సమయంలో వైసీపీ నుంచి ఎవరైతే TDP కి మద్దతుగా నిలుస్తున్నారో undavalli sridevi, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా అటు వైసీపీలో గెలిచి విపక్ష TDP కి మద్దతుగా నిలుస్తున్నారు. వీళ్ళందరూ కూడా తన ముందు హాజరు కావాలని ఆయన నోటీస్ ఇచ్చారు. సో ఈ ఎనమండుగురు ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు హాజరవుతారో లేదో చూడాలి. అలాగే జనసేన, జనసేనకు ఒకే ఒక సీటు ఉంది, రాజోలు రాపాక వరప్రసాద్, ఆయన్ని కూడా, ఆయన ఇప్పుడు వైసీపీకి మద్దతుగా ఉంటున్నారు, ఆయన కూడా తన ముందు హాజరు కావాలని నోటీస్ అందుకున్నారు. టోటల్గా తొమ్మిదిగురు. వీళ్ళతో పాటు గంటా శ్రీనివాసరావు పేరు ఉంది, కానీ ఆల్రెడీ ఆయన ఇప్పటికే అంటే డిస్క్వాలిఫై చేస్తూ డెసిషన్ తీసుకుంది స్పీకర్ కార్యాలయం. ఎందుకంటే ఆయన పార్టీలు అయితే మారలేదు, అంటే ఒక పార్టీ మీద గెలిచి మరో పార్టీకి మద్దతుగా నిలబడలేదు ఆయన. ఆయన రీజన్ వేరే, స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా తను రాజీనామా చేశారు. కాబట్టి అంటే ఆయన మీద కంప్లైంట్ అయితే పార్టీ పరంగా లేదు కాబట్టి అది క్లీన్గా ఉంది. దాంతో ఆయన వివరణ లాంటిది ఏం అడగకుండా డైరెక్ట్గానే డిస్క్వాలిఫై చేశారు. అయితే ఈ టైంలో చేయడం కరెక్ట్ కాదు, కావాలనే చేశారు ఈ మూమెంట్లో. ఎందుకంటే చాలా ముఖ్యమైన అంశం అయితే ఉంది దీని వెనకాల. రాజ్యసభ ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. ముఖ్యంగా వైసీపీకి సంబంధించి మూడు రాజ్యసభ సీట్లు పొందే అవకాశం ఉంది. దానికి ఎమ్మెల్యేల ఓటింగ్ కావాలి. ఇంతకు ముందు ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో కొంతమంది పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు TDP కి క్రాస్ ఓటింగ్ చేశారు. దానివల్ల ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కోల్పోయాము అనేది వైసీపీ పదే పదే చెప్తూ వస్తుంది. సో ఈసారి అలాంటిది జరగకుండా ఉండాలంటే కనుక ముందుగానే ఎవరైతే రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిస్క్వాలిఫై చేసేస్తే తమకు లైన్ క్లియర్గా ఉంటుందని వైసీపీ భావిస్తుంది. అందుకోసమే ఎవరైతే పార్టీలకి రాజీనామా లేఖలు సమర్పించి ఉన్నారో, ఒక పార్టీ మీద గెలిచి మరో పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా డిస్క్వాలిఫై చేసేయాలనే ఆలోచనలో వైసీపీ ఉంది. దానికి దానికి అనుగుణంగానే తనని ఇప్పుడు ఈ టైంలో అంటే రాజీనామాను ఆమోదిస్తూ డిస్క్వాలిఫై చేస్తూ ఒక డెసిషన్ తీసుకుంది స్పీకర్ కార్యాలయం అంటూ గంటా శ్రీనివాసరావు చెబుతూ వచ్చారు. ఇప్పుడు కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన పక్కన పెట్టేసి మిగతా తొమ్మిదిగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తన ముందు హాజరు కావాలని స్పీకర్ కార్యాలయం ఈ రోజు డెడ్ లైన్ అయితే పెట్టింది. అయితే వీళ్లలో undavalli sridevi, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే మద్దాలి గారు వీళ్ళందరూ కూడా వేరే వేరే రీజన్ చెప్తున్నారు. తను విదేశీ పర్యటనలో ఉన్నాను కాబట్టి తను అటెండ్ కాలేను, నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి రెండు లేదా నాలుగు తారీఖుల్లో నేను అటెండ్ అవుతానంటూ ఇప్పటికే మద్దాలగిరి తెలిపారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా అదే విధంగా తాను కూడా ఇప్పుడు అటెండ్ కాలేను, నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ వీక్లోనే మళ్ళీ నెల మారుతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ అటెండ్ అవుతాను నేను అంటూ ఆయన కూడా స్పీకర్ కార్యాలయానికి ఒక వివరణ అయితే పంపించారు. ఒక రిక్వెస్ట్ రిక్వెస్ట్ అనేది చెప్పాలి దాన్ని. ఇక మరోవైపు undavalli sridevi కూడా అదే మాట చెప్తున్నారు. సో వీళ్ళు అటెండ్ అవుతారా లేదా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా అయితే మారింది. మొత్తం మీద అయితే వీళ్ళపై ఏ డెసిషన్ తీసుకుంటుందో స్పీకర్ కార్యాలయం, వీళ్ళు అటెండ్ అవుతారా లేదా, వీళ్ళు అటెండ్ అయితే వీళ్ళు ఇచ్చే వివరణతో స్పీకర్ కార్యాలయం సంతృప్తి చెందుతుందా లేదా, లేకపోతే వీళ్ళని కూడా డిస్క్వాలిఫై చేస్తున్నా, లేకపోతే వీళ్ళ రాజీనామాలు ఆమోదిస్తున్నా ఒక బిగ్ డెసిషన్ తీసుకుంటుందా స్పీకర్ కార్యాలయం అనేది చూడాల్సి ఉంది. మొత్తం మీద ఈ రోజు ఏపీకి సంబంధించిన అసెంబ్లీ స్పీకర్ కార్యాలయం ముందు ఒక పెద్ద నాటకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశమే ఉందన్నట్టు అనలిస్టులు చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.